హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఈవినింగ్ స్నాక్ కింద ఎప్పుడు చెప్తాను కదండి, ఈవినింగ్ స్నాక్ అలాగే మనకి ఈ సీజన్లో దొరికే కమలా ఫలాలండి, వాటితోటి ఆరెంజెస్ అంటారు కదండి, వాటితోటి జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తానండి. నిన్నటి రోజు మా రెండో అక్కయ్య మా ఇంటికి వచ్చిందండి. తను వస్తూ ఈ కమలాకాయలు తీసుకొచ్చింది. మా బావగారు తీసుకొచ్చారు. ఎంత బాగున్నాయోనండి ఆ కాయలు. అందుకని చెప్పి ఇన్ని కాయల్ని ఏం చేస్తామా అని చెప్పి ఆలోచించి ఈ విధంగా జ్యూస్ తయారు చేసుకోవచ్చని చెప్పి ఇదిగోండి జ్యూస్ తయారు చేసుకుంటే ఎంత బాగా వచ్చిందో, అసలు ఎంత టేస్ట్గా ఉందోనండి. మనం చక్కగా ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎవరైనా వచ్చినా కూడా ఇవ్వడానికి కూడా ఎంత బాగుంటుందండి. ఇదిగోండి కమలాకాయల్ని చక్కగా ఇలాగా మనం బద్దల్లా కట్ చేసి జ్యూస్ తీసేది ఉంటుంది కదండి, దాంతో ఇలా జ్యూస్ తీసి ముందుగానే నేను ఒక పావు కేజీ పంచదారని రెండు గ్లాసులు వాటర్ పోసి ఇదిగోండి మనం పాకం వచ్చే వరకు రానివ్వాలండి. దాన్ని పంచదారని చక్కగా ఇలా పాకం రానివ్వాలి. కొద్దిగా పాకంలాగా వస్తేనే మనకి జ్యూసు టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా మరు మరిగే మరిగే పంచదార పాకంలో చక్కగా మనం ముందుగానే తీసి పెట్టుకున్న కమలాకాయల జ్యూస్ని దీనిలో కలిపేసుకోవాలండి. కలుపుకుని ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు ఉంచి మనం దింపేసుకోవచ్చు. ఇది చల్లారాక అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం ఈ సిరప్ని గ్లాసులోకి ఒక పావు వంతు వేసుకుని సోడా కానీ అలాగే మనం వాటర్ని కానీ పోసుకుని తాగితే ఉంటుందండి, ఎంత బాగుంటుందో చూడండి మీరే. ఇదిగోండి ఈ విధంగా మనం ఒక పావు వంతు మనం తయారు చేసుకున్న జ్యూస్ వేసి మిగిలిన ముప్పావు వంతు వాటర్ కానీ అలాగే సోడా కానీ చేర్చుకుంటే ఎంత బాగుంటుందనండి. మిగిలిన జ్యూస్కుని మనం మిగిలిన జ్యూస్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకోవచ్చు. అసలు కమలాకాయలు ఎంత బాగున్నాయో, అలాగే రసం కూడా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మీరు కూడా ఈ జ్యూస్ తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
నేను ముందు వీడియోలో చూపించాను కదండి, సీజన్ బట్టి నారింజకాయ జ్యూస్ కూడా ఈ విధంగానే మనం తయారు చేసేసుకోవచ్చు. పంచదార పాకం పట్టుకుని ఆ పాకంలో మనం నారింజకాయ కానీ అలాగే నిమ్మకాయ కానీ ఏ సీజన్లో దొరికే ఆ ఫ్రూ ఆ ఫ్రూట్ జ్యూస్ని మనం పంచదార పాకంలో కలిపేసుకుని రెడీగా ఉంచుకుంటే మనకి మామూలు వాటర్ కానీ సోడా కానీ కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన జ్యూస్ రెడీ అయిపోతుందండి. మీకు నచ్చిందండి ఇది? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగండి, అలాగే ఈ జ్యూస్తో పాటు ఈవినింగ్ స్నాక్గా అలసందలతో అలాగే బజార్లో దొరికే మిక్చర్ తోటి ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించామండి మిక్చర్లు రెండు రకాలు. వాటితోటి మీకు ఇప్పుడు చాట్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. మొదట మనం అలసందలు, అదే బొబ్బర్లు అంటారు కదండి, వాటిని బొబ్బర్లనే అలసందలు అంటారండి. వాటిని చక్కగా నానబెట్టుకుని ఒక అరగంట కుక్కర్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుని వాటితో మనం ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను అన్నాను కదండి, రెండు రకాల మిక్చర్లతోటి చాట్ చేశాను. ఎంత బాగా కుదిరిందోనండి చూడండి మీరే. ఇప్పుడు ఆ చాట్ ఎలా తయారు చేయాలో మీకు నేను చూపిస్తాను. ఈ డ్రింకు అలాగే ఆ చాటు రెండు చాలా బాగా చక్కగా వచ్చాయండి. ఎప్పుడైనా సరే కమలాపళ్ళుని చక్కగా తాజా ఉన్న వాటిని తెచ్చుకుంటే జ్యూస్ ఎంతో బాగుంటుంది. అలాగే మనం పంచదార పాకంలోకి కమలాపళ్ళు రసాన్ని కానీ నిమ్మ రసాన్ని కానీ అలాగే పైనాపిల్ రసం కూడా కలుపుకోవచ్చండి. కలుపుకుంటే చక్కగా మనకి ఏ ఫ్రూట్ కలుపుకుంటే ఆ జ్యూస్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి స్నాక్ అని చెప్పాను కదా, బొబ్బర్లని అలసందల్ని ఒక అరగంట నానబెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుని ఈ విధంగా అయిపోతాయండి. వాటిల్ని చక్కగా మనం ఒక బౌల్ ఒక చూడండి ఒక బౌల్లోకి తీసాను. ఒక బౌలుడు అలసందలు వేస్తే మనకు కావలసినంత మిక్చర్ కలుపుకుని దాంట్లోకి ఉప్పు కారం వేసి ఉల్లిపాయలు చేర్చి నిమ్మరసం చేర్చాక కొద్దిగా కలుపుకుంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే చాట్ రెడీ అయిపోతుందండి. మధ్య మధ్యలో అలసందలు తగులుతూ అలాగే ఉల్లిపాయలు నిమ్మరసం ఎంత బాగా వచ్చిందోనండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే రెండు రకాల మిక్చర్లు వేశాను. ఫస్ట్ ఉడకపెట్టిన అలసందలు వేసి తర్వాత రెండు కప్పులు ఒక ఒక్కో రకం ఒక్కొక్క కప్పు మిక్చర్లు వేసి ఉప్పు కారం వేసి అలాగే వాటిలోకి ఇలాగా ఉల్లిపాయ చేర్చి నిమ్మరసం పిండి చక్కగా కలుపుకోవాలండి. చక్కగా కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన అలసందల చాట్ రెడీ అయిపోతుందండి. అసలు ఎంత బాగా కుదిరిందో, టేస్ట్ కూడా ఎంత బాగా వచ్చిందో. నిమ్మరసం అలాగే ఉప్పు కారం వేసాం కదండి, దానిలోనే వేరుశనగకాయ గుళ్ళు అలాగే జీడిపప్పు కూడా ఉన్నాయండి. అందువలన ఈ చాట్ చక్కగా వచ్చింది. మీరు కూడా ఈ డ్రింక్స్ డ్రింక్ చూపించాను కదండి, ఆ డ్రింక్ తయారు చేసుకుని ఇలా చాట్ తయారు చేసుకుని మీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. మీకు నచ్చిందండి ఈ చాట్ కానీ ఈ డ్రింక్ కానీ మీకు నచ్చితే ఎప్పుడు రెగ్యులర్గా చెప్పే మాటే, లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. బజార్లో దొరికే మిక్చర్ అయినా కూడా మనం ఎక్స్ట్రాగా ఉల్లిపాయ అలసందలు చేరుస్తున్నాం కదండి, అందుకని చక్కగా పిల్లలకి బలవర్ధకమైన ఆహారం అని కూడా చెప్పచ్చండి. ఈవినింగ్ పూట చక్కగా ఈ జ్యూస్ ఇచ్చి ఆ చాట్ పెడితే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారోనండి. మీరు కూడా ఒక్కసారి చక్కగా సాయంత్రం పూట ఈ విధంగా తయారు తయారు చేసి చూడండి. అందరికీ ఇంట్లో వాళ్ళందరికీ ఎంత బాగా నచ్చుతుందో అది నేను వేరే చెప్పక్కర్లేదండి, మీరే ట్రై చేసి చూడండి ఎంత బాగా కుదిరిందో ఈ బొబ్బర్ల చాటండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.